Hi hello welcome back to our channel. ఇవాళ నేను చెప్పబోయే రెసిపీ చాలా కమ్మగా ఉంటుందండి. ఈ తీరులో చేసుకున్నారంటే ముద్ద ముద్దని చాలా ఇష్టంగా తింటారండి. హోటల్ స్టైల్లో పాలకూర పప్పు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎమ్మీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామా అండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికిన తర్వాత మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఉల్లిపాయ ఒకటి సన్నగా తరుక్కోవాలండి. అదేవిధంగా వెల్లుల్లి కూడా కాస్త కచ్చాబచ్చా దంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఎంత మంచిగా వేపుకుంటే మనకి పాలకూర పప్పు మంచి రుచి వస్తుందండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. హోటల్ స్టైల్లో ఈ తీరుగా పాలకూర పప్పు చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా వేగిన తరువాత రెండు మూడు పెద్ద సైజు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. అప్పుడే మనకి పాలకూర పప్పు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు చక్కగా టమోటా కూడా ఈ విధంగా మగ్గించుకున్న తరువాత సన్నగా కట్ చేసుకున్న పాలకూర యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కుంటే పాలకూర అనేది పప్పులో చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం పాలకూర యాడ్ చేసుకున్న తరువాత ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఎప్పుడైనా మనం పాలకూర పప్పు చేసుకునేటప్పుడు పాలకూర ఈ విధంగా మగ్గించుకునేటప్పుడు వాటర్ వస్తుందండి. ఖచ్చితంగా వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు చక్కగా ఈ విధంగా మగ్గించుకోవాలండి. అడుగు మాడకుండా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా చక్కగా పాలకూర మగ్గిన తరువాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, మన స్పైసీకి తగినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకుని ఇప్పుడు మొత్తం ఓసారి బాగా కలుపుకొని మనం ముందుగానే ఉడికించి వంచుకున్న కందిపప్పుని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా చింతపండు అనేది యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మన పాలకూర పప్పుని ఓసారి బాగా కలియబెట్టుకుని మూత పెట్టేసి ఓ పొంగు వరకు ఉడికించుకున్నామంటే కమ్మటి పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకున్నామంటే కమ్మటి పాలకూర పప్పు రెడీ అండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని పాలకూర పప్పు వడ్డించుకొని తిన్నామంటే అలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. మీకైతే తప్పకుండా నా రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.